Tspsc కి కొత్త బోర్డుకు లైన్ క్లియర్. చైర్మన్ ముగ్గురు సభ్యులు రాజీనామాకు గవర్నర్ అయితే ఆమోదం తెలిపినట్టయితే ఈరోజు మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా పదవులనే కొనసాగుతున్న ఇద్దరు మెంబర్లు, త్వరలో కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం. యూపీఎస్సీ తరహాలో Tspsc తీర్చిదిద్దేందుకైతే సర్కార్ రెడీ అని ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే రావడం జరిగింది. కొత్త బోర్డు రాగానే ముందుకు సాగనున్న రిక్రూట్మెంట్లు, కొత్త చైర్మన్ ఎవరు అనేది కీలకంగా మారింది. కమిషన్తో చైర్మన్తో పాటు పది మంది సభ్యుల నియామకానికి ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఇద్దరు సభ్యులు ఇంకా రాజీనామా చేయకపోవడంతో వారిని కంటిన్యూ చేస్తారా లేదా అనే దానిపై ఒకటే ఉంది. రెండు రోజుల్లో క్లారిటీ అయితే రానుంది. మరి కొత్త కమిషనర్ వచ్చిన కొత్త కమిషనర్ వచ్చిన తర్వాత మనకైతే న్యూ చైర్పర్సన్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ బోర్డు అనేది ఇంకా ముందుకు కొనసాగుతుంది. సో ఇదే మనకి ప్రెసెంట్ ఉన్న అప్డేట్ అండి. Tspsc కి కొత్తగా ఎవరు చైర్మన్ వస్తాడో, వచ్చిన తర్వాత మనకి jobs గురించి అయితే అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. జాబ్ క్యాలెండర్ గురించి, అలానే exams డేట్స్, exams రిజల్ట్స్, అలానే ఈ యొక్క టోటల్ ప్రక్రియ అనేది ముందుకు తీసుకుపోతున్నట్టయితే మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి చూడాలి group four GRL list కూడా ఎప్పుడు వస్తుందో.